తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
వీడే మన వారసుడు చలనచిత్రం రీ రిలీజ్ చేసిన చలనచిత్ర నిర్మాత ఉప్పు రమేష్. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీడే మన వారసుడు చిత్ర నిర్మాత ఉప్పు రమేష్, చిత్రం యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ప్రేక్షకులతో కలిసి సినిమా వీక్షించడం జరిగింది.
అన్న ఉప్పు రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను ప్రెస్ మీట్ పెడతాను మా వాళ్ళతోటి, మా మా కందుకూరు నియోజకవర్గం పిలిపించి మా మా వాళ్ళతో ప్రెస్ మీట్ పెడతానని చెప్పాను. అందుకే దానికి నిచ్చే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. అందరూ ఆ వీడే మన వారసుడు సినిమా చూసి అందరూ ప్రతి ఒక్కరు చూడాలని, చాలా మంచి సినిమా మనం చూసి సపోర్ట్ చేసి మనం ఎన్ ఎవరెవరో సినిమా పెద్ద పెద్ద యాక్టర్ల సినిమాలకి వెయ్యి రెండు వేలు మూడు వేలు పెట్టి టికెట్లు కొని ఐదు వేలు పెట్టి టికెట్లు కొని వెళ్ళి సినిమాలు సినిమా అందరూ రండి, బెనర్జీ దాసు అందరూ రండి, అందరా బుకే కూడా ఇవ్వండి.
ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, ముందుగా అన్న మన కందుకూరి వాసి, కోవూరు గ్రామంలో జన్మించాడు. అన్న పేరు ఉప్పు రవి. వీడే మన ఉప్పు రమేష్. వీడే మన వారసుడు సినిమాని ఈ మధ్య మన జులైలో రిలీజ్ చేశారు. ఎంతో మంచి సినిమాని తీస్తే అది ఎక్కువ మంది రీచ్ కాక ఎలా సినిమా థియేటర్లకు వెళ్ళలేక ఎంతో ఇది బాధపడతా అన్న నన్ను ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించిన వెంబటే అన్న మీరు రావాలి, నేను మీడియా సమావేశం పెడతాను, మా నా నా ప్రజానీకాన్ని మొత్తాన్ని పిలిచి నేను నేను మీకు సపోర్ట్గా నిలుస్తానని చెప్పి అన్నకి మాట ఇచ్చి మాట ఇవ్వడం జరిగింది. దాని దాని రీచ్ ఈరోజు పెట్టడం మీడియా సమావేశం పెట్టడం జరిగింది. సినిమా కొత్త తరాన్ని సినిమా ఇండస్ట్రీలో కొత్త తరం వచ్చినప్పుడు టాపీ మేస్త్రి దగ్గర నుంచి ఈరోజు భవన భవన నిర్మాణాల కాడ నుంచి టాపీ మేస్త్రి దగ్గర నుంచి ఈరోజు ఒక హీరోగా రావడం అన్నకున్న కృషి, సంకల్పం, ఎంత పట్టుదల ఉండబట్టి, ఎంత నిబద్ధత ఉండబట్టి సినిమాల్లోకి ఇంత ఇదిగా రావడం అన్న రావడం జరిగింది. దాన్ని మనం ప్రోత్సహించాలి, ప్రోత్సహించి జనాల్లో తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాలన్న ఆలోచన ఒక ఇది దాంతోనే ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. అందరూ దయచేసి ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి సినిమాని చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Cinema super blockbuster hit అయింది. ఈ ఈ ఈ సినిమా మీరు ఈ ఈ సినిమాకి అందరూ ప్రేక్షకులు మొత్తం వెళ్ళి ఈ సినిమాని విజయోత్స విజయం విజయ విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ thank you very much, thank you, welcome. అందరికీ నమస్కారం.
ముందుగా మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకు ధన్యవాదాలండి. వీడే మన వారసుడు జూలై పద్దెనిమిదికి రిలీజ్ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా సూపర్ హిట్ అయింది. మళ్ళీ సెకండ్ రిలీజు మన గుడ్లూరులో సినిమా థియేటర్లో వేయటం జరిగింది. తమ్ముడు స్టీఫెన్ గారి సహాయంతో మేము సినిమా నడిపిస్తున్నాము. మళ్ళీ సెకండ్ తమ్ముడు స్టీఫెన్ గారు కావలిలో కూడా మళ్ళీ రిలీజ్ చేద్దాం అంటున్నాడు. తప్పకుండా చేస్తాను తమ్ముడు. పోతే మన సినిమా ఒక మధ్యతరగతి కుటుంబాల్లో ఎన్ని కష్టాలు పడుతున్నారో ఆ కష్టాలని మనసులో పెట్టుకొని నేను సినిమా తీయడం జరిగింది. ముఖ్యంగా మంచి మెసేజ్లు ఇచ్చాను. ఈ పల్లెటూరులో కొంతమంది చదువు లేని వాళ్ళు మేనరికాలు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. మేనరిక సంబంధాలు చేసుకుంటే వాళ్ళకు పుట్టబోయే పిల్లలు ఏ విధంగా పుడుతున్నారు, అంగవైకల్యంతో కొన్ని కష్టాలు పడుతున్నారు, దాని మీద నేను సినిమా తీయడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ తల్లిదండ్రులు కష్టపడి ఎంతో కూలి పనులు చేసుకుని చదువుకోండి అని చెప్పి స్టూడెంట్స్ని కాలేజీలకు పంపిస్తే వాళ్ళు డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకి అలవాటు పడి వాళ్ళ జీవితాలు కూడా పాడు చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితాలు పాడు కాకుండా ఉండాలంటే తప్పకుండా మనం ఏదో ఒక మెసేజ్ చూపించాలన్న అనుకున్నాను. తప్పకుండా స్టూడెంట్స్, ముఖ్యంగా స్టూడెంట్స్ మన సినిమా చూడాలి. ఎందుకంటే తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో, వాళ్ళు కాలేజీకి పోకుండా వాళ్ళు చెడు అలవాట్లకి ఏ విధంగా బానిసలయ్యి వాళ్ళ జీవితాలు పాడు చేసుకున్నారో మన సినిమాలో ప్రత్యేకంగా చూపించాను. ఇంకా రైతుల విషయానికి వస్తే రైతులు కూడా ముఖ్య పాత్రధారులుగా చూపించాను. ఎన్నో కష్టాలు పడి పంటలు పండిస్తే అకాల వర్షంతో వాళ్ళు ఎంత నష్టపోతున్నారు, దాని వలన వాళ్ళు ఏ విధమైన కష్టాలు పడ్డారో కూడా నేను ఈ సినిమాలో చూపించాను. కాబట్టి ఇది ఒక మధ్యతరగతి కుటుంబాల సినిమా అండి. పెద్ద పెద్ద సినిమాలు చూడటం కాదు, ఈ చిన్న సినిమాని చూసి మీ అందరి సహకారం, మీడియా మిత్రుల సహకారం నాకు ఉండాలి. ఎందుకంటే నేను ఒక భవన నిర్మాణ కార్మికుడిగా ఒక భవన నిర్మాణ కార్మికుడిగా నేను ఉండి ఈ సినిమా మీద ఉన్న ప్యాషన్ తోటి నేను సినిమా తీయటం జరిగింది. చాలామంది డైరెక్టర్లు కూడా చెప్పారు, బాబు నువ్వు ఇలాంటి మెసేజ్లు పెడితే నీకు డబ్బులు రావు, ఈ సినిమా తీయటం వేస్ట్ అన్నారు. అయినా సరే నేను ప్రజలకి ఒక మధ్యతరగతి కుటుంబాలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్నాను. నేను అనుకున్నట్టుగా సినిమా తీసి రిలీజ్ చేశాను. కాబట్టి మీరు తప్పకుండా మీ సహకారం మాకు ఉండాలి. ప్రతి ఒక్కరి సినిమా చూసి మళ్ళీ సెకండ్ కూడా రిలీజ్ చేస్తాను నేను. మీరందరూ మాకు దయచేసి మాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా నడిచిన సినిమా సార్. ముఖ్యంగా నేను ప్రభుత్వాలకి ఒక మెసేజ్ ఇచ్చానండి. ప్రభుత్వాలు కూడా ఈ మధ్య చాలా మీడియా నుంచి కూడా ఈ డ్రగ్స్ మీద, తర్వాత వీళ్ళు చెడు అలవాట్లకు బానిసలై స్టూడెంట్స్ మీద, డ్రగ్స్ మీద వాళ్ళు వీడియోలు చూసి పెడుతున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను సార్, నేను కూడా ప్రభుత్వాలు ఏ విధంగా వచ్చినాయో ఆ డ్రగ్స్ మీద వాళ్ళు ఎలా తీశారో అంతకంటే బాగా చేసి ప్రభుత్వాలు చేయాల్సిన పని నేను చేశాను సార్. దయచేసి ఈ సినిమా మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడ ముఖ్యమంత్రులు, మన ఆంధ్ర ముఖ్యమంత్రులు, తెలంగాణ ముఖ్యమంత్రులు ఈ సినిమా చూడాలి. ఎందుకంటే మంచి మెసేజ్ ఇచ్చాను, ప్రజలకి చాలా అవసరమయ్యే సినిమా తీశాను సార్. దయచేసి మీరు ఈ సినిమాని ముందుకు నడిపిస్తారని, ప్రభుత్వాల దగ్గరికి మీరు మీడియా మిత్రులు ఈ సినిమాని తీసుకెళ్తారని కోరుకుంటూ మరోసారి మీకు పాదాభివందనాలు చేస్తున్నాను సార్. ధన్యవాదాలండి.
కొండన్న నడువుకి కండువా చుట్టాడంటే అవతలి వాళ్ళు మట్టి కరవాల్సిందే.
నిన్న మీ మమ్మీ పర్సులో నుంచి నువ్వు డబ్బులు ఎలా తీసావో, రాత్రి మా డాడీ నిద్రపోతున్న టైంలో మా డాడీ పర్సులో నుంచి చూడండ్రా.
ఇక నుంచి మూగజీవాల్ని హింసించకూడదని చెప్పి, ఆ ఆటల్ని ఆడించకూడదని చెప్పి
సంక్రాంతి పండక్కి కుస్తీ పోటీలు పెడతాడంట.
కొంప తీసి నువ్వు గాని కుస్తీ పడతావా?
ఆ పెళ్లికి ముందు కుస్తీలు పట్టేవాడినే.
నా పేరు జ్యోతి లక్ష్మి, నన్ను చూస్తే ముసలోళ్లకు మూడొస్తాది.
నా పేరు జయమాలిని, నన్ను చూస్తే కుర్రోళ్లకు కిక్కిస్తాది.
పది మందికి అన్నం పెట్టాల్సిన రైతులు ఇలా శవాలై పొలాల్లో పడిపోతే పండించే రైతు లేక బస్తా బియ్యం కోసం కొట్టుకు చచ్చే రోజులు వస్తాయి.
నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఇంత కండలు తిరిగిన మొనగాడు నీకు మొగుడైనందుకు. నీకో మాట చెప్పనా? ఆడపిల్లల్ని చూస్తే నీ మొగుడు పారిపోతాడే.
ఏంది మామ, ముహూర్తం టైం అవుతుంది, వెళ్ళు మామా.
రా.
ప్రేమలో పడ్డాను మామ నిన్ను చూసాక, ప్రేమంటే తెలియదు ఇన్నాళ్ళు నమ్ము నా మాట.
ధనలచ్చి, ఎందుకే మన ఇంటికి రాలేదు?
నా మొహం నీకెట్టా చూపియాలి మామా?
పిచ్చిదాన, ఇందులో నువ్వు చేసిన తప్పేముంది? మన తలరాత ఆ దేవుడు ఎట్టు రాసి పెట్టుంటే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను?
ఒక్క ముద్ద తిను.
వద్దమ్మా వద్దు, నేను తినలేను, తినలేనమ్మా. వీడితో పాటు నేను పోతానమ్మా.
ఈ ఊరి బిడ్డవు నువ్వు, మా అందరి బంధువు నువ్వు, మమ్మిట్టా వదిలిపోతావా మా అయ్యా నువ్వు ఊరొదిలిపోతున్నావయ్యా.
ఏ నా కొడకల్లారా, ఒక్కొక్కడిని సంపి ఇక్కడ పాతేయకపోతే తొడగొట్టి చెబుతున్నా.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.